తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కి రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర దేశాలకు సంబంధించిన అతిథులు కూడా వచ్చారు. వాళ్లకు భోజనం వడ్డించేందుకు కూడా ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ఈ మేరకు భోజనాలను చూసుకోవడానికి ప్రత్యేక ఇన్ఛార్జీలను కూడా నియమించింది. తాజ్ హోటల్స్ నుంచి కూడా భోజనం ఇస్తున్నారు. ప్రస్తుతం తాజ్ హోటల్కి సంబంధించిన ఎగ్జిక్యూటివ్ షెఫ్ గణేష్ మనతో ఉన్నారు. ఆ భోజనం విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు, ఏ ఏ రకాల వంటలు ప్రిపేర్ చేశారని తెలుసుకోవడానికి ఆయనే మరి వివరాలు అడిగి తెలుసుకున్నాం. గణేష్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
గణేష్ గారు, ఇప్పుడు తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ని ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. అక్కడ అన్ని సెమినార్లు జరిగే ఒక ఎత్తు అయితే టీ కానీ స్నాక్స్ కానీ భోజనం కానీ ఇది కూడా ఒక ఎత్తు. దానికి సంబంధించి తాజ్ హోటల్స్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని భోజనాలు కూడా ప్రిపేర్ చేసింది అంటున్నారు కదా, ఎలాంటి భోజనాలు ప్రిపేర్ చేశారు, దానికి సంబంధించిన వివరాలు?
సార్, మేము ఈ ఈవెంట్ కోసం చాలా ఎక్స్ట్రా కేర్ తీసుకున్నాము. అన్ని స్టాండర్డ్స్ ప్రకారంగా ఎట్లయితే మన లోకల్ గవర్నమెంట్ బాడీస్ FSSAI కానీ హ్యాసప్ కానీ అవన్నీ మెయింటైన్ చేస్తూ హైజీన్ అన్నీ మెయింటైన్ చేస్తూ మా మెన్యూ మేము అన్నీ ఇన్కల్కేట్ చేసినామండి. ఎస్పెషల్లీ చాలామంది గెస్టులు బయట దేశం నుంచి కూడా వచ్చారు ఇక్కడికి, అండ్ మన లోకల్ వాళ్ళు కూడా వచ్చారు. సో ఎవరిని మేము డిసప్పాయింట్ చేయకుండా మా మెన్యూలో veg, non veg, western and Indian అన్నీ మిక్స్ చేసి మొత్తం అందరు ఎంజాయ్ చేసేటట్టు మెన్యూ అలా చేసినామండి. అండ్ ఇది ఒక ప్రెస్టీజియస్ ఈవెంట్ మాకు కూడా. సో మేము కూడా ఇందులో భాగం తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అండ్ ఇలాంటి ఈవెంట్స్ మన రాష్ట్రం చేస్తుంది కాబట్టి ఇది చాలా ఆనందించవలసిన విషయం అండి ఇది.
ఓకే సార్, ఇప్పుడు గణేష్ గారు, ఇప్పుడు భోజనం విషయంలో నాన్ వెజ్లో అంటే వెజ్ వండించాము, నాన్ వెజ్ కూడా ప్రిపేర్ చేశామంటున్నారు కదా, ఏ రకాల స్పెషాలిటీస్ ఉన్నాయి?
అన్నీ ఎట్లా అంటే మేము వెస్ట్రన్ క్యూజిన్ని ఎక్కువ ఫారినర్స్ కోసం చేసినాము. ఇండియన్ క్యూజిన్ ఏమో మన ఇండియన్స్, సౌత్ ఇండియన్, ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రం కాబట్టి తెలుగు డిషెస్ ఎక్కువ పెట్టినామండి. వెస్ట్రన్లో ఎట్లా అంటే గ్రిల్ ఫిష్, రోస్ట్ చికెన్, మన హైదరాబాదీస్ కోసం ఏమో బిర్యానీస్, మటన్ కర్రీ, ఇట్లా అట్లా డిఫరెంట్ డిఫరెంట్ డెజర్ట్స్లో మన కుబానీ కా మీఠా, ఇట్లా అన్నీ ఒక దగ్గర చేసి ఒక మంచి సెట్ మెన్యూ చేసినామండి. దాని ప్రకారం ఏంటంటే అటు వెస్టర్న్ ఇటు ఇండియన్ ఎవరిని మనం డిసప్పాయింట్ చేయకుండా మెన్యూ అందరు ఎంజాయ్ చేసేటట్టు చేసినామండి.
ఓకే, స్నాక్స్ విషయంలో ఎందుకంటే స్నాక్స్ కూడా ఉన్నాయి కదా, బ్రేక్ఫాస్ట్ కూడా ఉంటుంది కదా, దానికి సంబంధించిన వివరాలు?
బ్రేక్ఫాస్ట్లో కూడా సేమ్, మళ్ళా వెస్టర్న్ అండ్ ఇండియన్, మన ఎస్పెషల్లీ మన south Indian Telangana breakfast dishes కూడా ఉంటాయి, వెస్టర్న్ డిషెస్ కూడా ఉంటాయి. ఎవరిని డిసప్పాయింట్ చేయకుండా అన్నీ మేము పెట్టినామండి. ఎందుకంటే మన ఇప్పుడు ఈ సమ్మిట్లో వచ్చిందంతా బయట దేశం నుంచే కాబట్టి వాళ్ళందరికీ ఎక్కడ కూడా తగ్గకుండా మేము దానికి తగ్గట్టు మెన్యూ చేసినాము. అన్నీ మేము యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ కూడా ప్రతి ఒక్కటి ప్రాపర్గా హైజీనిక్ కిచెన్ ఇక్కడ పెట్టుకొని 1 వీక్ నుంచి మేము ఇక్కడనే ఉండి రెక్కీ చేసి మంచిగా ప్రాపర్గా సెట్ చేసుకొని మా మొత్తం మా టీం అందరం అన్ని తాజ్ హోటల్స్ నుంచి అందరు టీం వచ్చి ఇక్కడ చాలా శ్రద్ధగా వర్క్ చేసినామండి. అండ్ ఫుడ్ కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది, అందరూ బాగుందని చెప్పి అన్నారు.
దాదాపు ఎంతమంది పనిచేస్తున్నారు సార్? ఒక ఎగ్జిక్యూటివ్ చెఫ్గా మీరు ఉన్నారు, మిగతా చెఫ్లు అందరూ ఉన్నారు. వడ్డించడానికి కానీ, మిగతా ఫుడ్ చెకింగ్ కానీ, ఆ ఐటమ్స్ విషయంలో, క్వాలిటీ విషయంలో జాగ్రత్తలు తీసుకోవడానికి ఇట్లా మొత్తం టీం ఎలా పనిచేస్తుంది?
దగ్గర దగ్గర మేము ఒక 450 మంది వడ్డీయడానికి, వండడానికి, క్వాలిటీ చెక్ చేయడానికి మా హైజీన్ మేనేజరు, ప్రొక్యూర్మెంట్ కోసం మా పర్చేస్ మేనేజరు, ఇట్లా అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి అందరూ వచ్చి దీన్ని చాలా ఇది చేసినామండి. ఇది అంత ఈజీ అయిన పని కాదు, ఎందుకంటే ఇందులో ఉన్నదంతా పెద్ద పెద్ద officials, IAS officers, IPS officers, మన సీఎం గారు, ఇంకా ఎక్కడి నుంచో అందరు ఇంటర్నేషనల్ ట్రావెలర్స్ వచ్చారు. సో దీన్ని మేము చాలా సీరియస్గా తీసుకొని మేము ఏం చేసినామంటే దగ్గర దగ్గర ఒక 400 మంది, 50 మంది మేము ఇందులో ఉన్నామండి. అందులో అన్ని డిపార్ట్మెంట్స్ ఉంటారు.
ఓకే సార్, ప్రధానంగా అంటే మన ఫుడ్ టేస్ట్ వేరే ఉంటుంది, వెస్ట్రన్ ఫుడ్ టేస్ట్ వేరే ఉంటుంది. దాని విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? మనం తినే కారాల విషయంలో కానీ కొంచెం తేడా ఉంటుంది, దానికి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
సార్, అది western food preparations proper western స్టైల్లోనే చేసినామండి. ఎందుకంటే ఇప్పుడు ఆ ఫుడ్ అట్లా చేస్తేనే దాని అథెంటిసిటీ ఉంటుంది. ఇప్పుడు మన సౌత్ ఇండియన్ ఫుడ్ని ఎట్లయితే మనం స్పైసీగా తింటామో అక్కడ ఫుడ్ వాళ్ళ ఇంగ్రీడియంట్స్, వాళ్ళ హర్బ్స్, వాళ్ళ యూజ్ చేసే మెటీరియల్ అవన్నీ అలానే ఉంటాయి. అది మేబీ ఇక్కడ వాళ్ళ కొంతమందికి నచ్చకపోవచ్చు, బట్ వాళ్ళ ఫుడ్ అదే కాబట్టి దాని ప్రకారంగా మేము ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంపోర్టెడ్ చేయించుకొని మేము అలాగే చేసినామండి. ఎక్కడ కూడా మేము కాంప్రమైజ్ కాలే ఏ విషయంలో కూడా.
డిజర్ట్స్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? అంటే డ్రింక్స్ కూడా కొన్ని అవైలబుల్ ఉన్నట్టున్నాయి కదా, పైనాపిల్ డ్రింక్ కానీ, గోవా డ్రింక్ కానీ, ఇంకా దానిమ్మ జ్యూస్ కానీ, ఆ విధంగా అటువంటివి ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
సార్, మేము అన్ని కోల్డ్ ప్రెస్ జ్యూస్ ఫ్రెష్ అండి ఇవ్వండి. మేము అన్ని దగ్గర దగ్గర 4 వెరైటీస్ ఆఫ్ జ్యూసెస్ పెట్టినాము. అన్ని కోల్డ్ ప్రెస్ జ్యూసెస్. ఇవన్నీ ఏంటంటే డైరెక్ట్ ఇక్కడనే ప్రిపేర్ చేసి దాన్నే బాటిల్లో పెట్టి మేము మా కోల్డ్ వ్యాన్స్లో పెట్టి అప్పటిదప్పుడే సర్వ్ చేపిస్తున్నాము. సో ఎక్కడ కూడా అసలు కాంప్రమైజే లేదండి మా మెన్యూలో. ఎట్లా అంటే పొద్దున్న నుంచి రాత్రి వరకు ఎవ్వరికి కూడా ఎలాంటి సదుపాయాలలో ఎట్లా కూడా ఇంత కూడా ఇది లేకుండా, కంప్లైంట్ అనే విషయం లేకుండా మేము చేసినాం ఇది.
ప్రధానంగా హైదరాబాద్ అంటేనే బిర్యానీ. హైదరాబాద్ బిర్యానీ విషయంలో ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి, ఈ ప్రాంతవాసులకు మాత్రం హైదరాబాద్ బిర్యానీ రెగ్యులర్గా, ఇతర ప్రాంతవాసులు చాలామంది అంటే రాష్ట్రం, ఈ దేశంలోని ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు కాకుండా ఇతర దేశాల వాళ్ళు కూడా హైదరాబాద్ బిర్యానీ అంటే మాకు ఇష్టం అంటున్నారు కదా, దానికి టేస్ట్ ఎలా చూపించారు?
సార్, మన హైదరాబాదీ బిర్యానీ కోసం ఎంత చెప్పినా తక్కువనే. యాక్చువల్గా మన బిర్యానీ, ఆ దమ్ బిర్యానీలో ఇచ్చే ఫ్లేవర్, ఆ టేస్ట్ దానికోసం ఎంతోమంది ఇది చేస్తుంటారు. సో దాన్ని అసలు మేము కాంప్రమైజే కాలే. మా ప్రాపర్ అథెంటిక్ బిర్యానీ చేసినామండి. మటన్ బిర్యానీ అందరు ఎంజాయ్ చేసినారు మంచిగా ప్రాపర్గా. మన ఎక్కడ కూడా అసలు మేము కాంప్రమైజే లేదు. మా కిచెన్ ఇక్కడ సెటప్ చేసి మొత్తం ఇక్కడనే మ్యారినేట్ చేసుకొని ఇక్కడనే మేము దమ్ ఇచ్చి ఇక్కడనే కుక్ చేసినాము. ఫ్రెష్ ఫ్రెష్గా హాట్ హాట్గా వెళ్ళిపోయింది.
అంతా అయిపోయింది సార్.
ఈవెన్ టీ అంటే కూడా స్పెషాలిటీ, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా టీ తాగందే వాళ్ళకి అంటే ఆ స్నాక్స్ టైంలో కానీ లేదంటే ఉదయం బ్రేక్ఫాస్ట్ సమయంలో కానీ ఆ టీ తాగేదే మజా ఉంటుంది. టీ అంటే ఆ టీ మజా, దాని విషయంలో ఫ్లేవర్ కానీ లేకపోతే ఎలా జాగ్రత్త?
సార్ మేము టీ కూడా ఎందుకంటే క్లైమేట్ కోల్డ్గా ఉంది కదా, సో దాని ప్రకారంగా మేము ఏం చేసినామంటే మంచి జింజర్ టీ, ఒక 5 రకాల టీస్ ఉన్నాయి. ఎట్లా అంటే రెగ్యులర్ టీ, రెగ్యులర్ టీ తాగని వాళ్ళ కోసం black tea, green tea, herbal teas, plus local మన తెలంగాణ స్టైల్లో జింజర్ టీ పెట్టినాము. దాంతోపాటు cookies, Osmania biscuit, Chand biscuit, maska bun ఇట్లాంటివన్నీ పెట్టినామండి. ఏంటంటే మన లోకల్ ఫ్లేవర్స్ని ప్రజలకు చూపించడానికి, అందరికీ తెలియని వాళ్ళకు కూడా హైదరాబాద్లో ఇట్లాంటివి ఉంటాయని వాళ్ళకి తెలుసుకోవడానికి ఇవన్నీ పెట్టినాం.
ఓకే, thank you Ganesh గారు, రుచికరమైన భోజనం తినిపిస్తున్నందుకు.
Thank you అండి.
ఓకే, ఈ తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమిట్లో భాగంగా తాజ్ హోటల్స్ నుంచి ఈ భోజనానికి సంబంధించిన లేకపోతే అల్పాహారము, స్నాక్స్ ఇవన్నీ దానికి సంబంధించి వాళ్ళకే మొత్తం అప్పగా చెప్పారు. ప్రస్తుతం ఈ ఎగ్జిక్యూటివ్ చెఫ్ గణేష్ చెప్పినట్టు అన్ని రకాల భోజనాలు కూడా వడ్డిస్తున్నారు.